కూటమి నేతల ఆధ్వర్యంలో అంబరాన్నంటిన ప్రశాంతమ్మ జన్మదిన వేడుకలు. సేవామూర్తి, కోవూరు అభివృద్ధి ప్రదాత, డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన వేడుకలు విడవలూరు మండలంలో అంబరాన్నంటాయి. కూటమి నాయకులు ముందుగా కేకును కత్తిరించి సంబరాలు చేశారు. అనంతరం ఆమె పుట్టినరోజును పురస్కరించుకుని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో కూటమి నాయకులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాగుణం కలిగిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి మరిన్ని సేవలు అందించాలని కోరారు. అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని, రక్తం దొరకక చాలా మంది ఇబ్బంది పడుతున్నారని, సేకరించిన రక్తం పేదలకు అందేలా చర్యలు తీసుకోవడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ ప్రజానికానికి ఒక ప్రత్యేకమైన రోజు. మన కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, డైనమిక్ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం. ఈ జన్మదినం సందర్భంగా మనం ఆమె గురించి రెండు మాటలు చెప్పుకోవాలంటే, ఈ ఒక సంవత్సరం 8 నెలల కాలంలో ఆమె కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి పదం వైపు నడిపించే విధానం చూస్తే, కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎవరికైతే ఓటేసి గెలిపించారో ఆ ఓటు సార్థకత అయిందని ప్రతి ఓటరు కూడా ఈరోజు సంతోషపడతా ఉన్నారు. ఎంతో కాలం నుంచి మరుగుపడిపోయినటువంటి అభివృద్ధిని కూడా ఈరోజు అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్నటువంటి చరిత్ర మన ఎమ్మెల్యే గారిది. సంక్షేమం ఒకవైపు నడిపిస్తూ, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ, అదే కాకుండా సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో కల్పిస్తున్నటువంటి చరిత్ర మన వేమిరెడ్డి దంపతులకే దక్కింది. ఈరోజు విడవలూరు మండలంలో బ్లడ్ క్యాంపు అడపాల శ్రీధర్ రెడ్డి, పెద్దలు అడపాల శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేస్తే యువత స్వచ్ఛందంగా తరలి వచ్చి భారీ సంఖ్యలో ఈరోజు రక్తదానం చేయటం జరిగింది. ఇది కూడా ఒక మంచి సంకేతం. ఈరోజు ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా 10 మందికి ఉపయోగపడాలని, ఒక సామాజిక సేవా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని యువత ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించిన బాధ్యత తీసుకున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ, మరొక్కసారి మన ప్రీతమ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ప్రశాంతి రెడ్డి అక్క గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆమె తరపున శ్రీధర్ రెడ్డి కానీ, అడపాల జనార్దన్ రెడ్డి కానీ, యోసేపు కానీ, వీళ్ళందరూ మొత్తం బాగా వర్క్ చేసి రక్తదాన శిబిరం పెట్టమంటే ఆయన ఆదేశాలతో, శ్రీధర్ రెడ్డి ఆదేశాలతో ఈ జనాలను తీసుకొచ్చి బ్రహ్మాండంగా జరిగింది. ఇది అక్కకి మంచి జరగాలని కోరుకుంటున్నాను.